ఇట్లనే చూడు, ఉడుకుడుకు నూనె మీద పోసుకుంటా చూడు మరి.
నువ్వు కాదు, నా మీద పోయి, నా మీద పోయి. జీవితం మొత్తం నాశనం చేస్తున్నావు.
నేను చికెన్ మొత్తం మీద మీద పోస్తా ఉడుకుడుకు నూనె.
పోయి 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 సంపు సంపు.
నేను ఒక్కటిసారి చూసినా చెప్తున్నా కదా, భయ్యా సన్నీ యాదవ్ వీడియోలు నేను చూడలే ఒక్కసారి.
మరి ఇంకెందుకు కనెక్ట్ చేస్తున్నావు? ఫోన్ చేసి చెప్పు.
ఒక్కసారి అన్న చాలా మంచిగా తెలుసా నీకు? సరే, ఇప్పటి నుంచి బెట్టింగ్ యాప్లో తెరవైపోను, బెట్టింగ్ ఆడ, బెట్టింగ్లో పైసలు పెట్టా, ఏం చేయ, సరేనా? భయ్యా సన్నీ యాదవ్ అంటే దేవుడైనా దేవుడు భయ్యా సన్నీ నాకు
ఏంది ఏంది వాళ్ళకు? హలో, ఎవరు? మొన్ననే కట్టినాం కదండి, ఎవరు తీసిర్రు? సరే ఒక్క నిమిషం అండి, నేను మళ్ళీ చేస్తా. బా, క్రెడిట్ కార్డుల కానీ పైసలు తీసినావా? క్రెడిట్ కార్డుల కానీ పైసలు తీసినావా అని అడుగుతున్నా.
తీసిన.
ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు?
అరే తీసుకోవద్దా?
మాట్లాడు. ఎందుకు? ఏం అవసరం ఉంది నీకు?
అవసరం ఉండే పైసలు అవసరం ఉండే తీసుకున్నా.
ఏం అవసరం? ఎందుకు బెట్టింగ్ లక? ఏడ బెట్టింగ్ పెట్టినావు మళ్ళా? ఎన్ని పైసలు వచ్చినాయి బెట్టింగ్ మీద? నీ నిన్నే మాట్లాడేది. ఎన్ని పైసలు వచ్చినాయి బెట్టింగ్ మీద అని అడుగుతున్నా. ఆడా మా ఇంటికాడ పోయి కూర్చుర్రట పైసలు ఇవ్వమని.
నేను బొమ్మని చెప్పినా అన్యానికి.
మా అడ్రస్ మా ఇంటిదే ఉంది మరి. నా పేరు మీద అనవసరంగా ఇచ్చిన నీకు. ఈ బెట్టింగ్ల మీద ఎన్ని రోజులు బతుకుదాం అనుకుంటున్నావు? ఒక జాబ్ చేయవు, ఏం చేయవు, వచ్చిన పైసలన్నీ బెట్టింగ్ల మీద పెట్టుకుంటా నన్ను ఏం చేస్తా అనుకుంటున్నావు మరి? ఒక పిల్లున్నది, ఈ సంసారం ఎట్లా చేస్తావో నాకు అర్థమే అవుతలేదు. నీ వల్ల ఎంత నష్టపోతున్నామో గుర్తు గుర్తొస్తుందా, తెలుస్తుందా లేదా? నీకే చెప్పేది తెలుస్తుందా?
అరే ఏమి ఏంది నీ బాధ?
పైసలు ఎందుకు తీసినావు అని అడుగుతున్నా.
ఏ పైసలు నాకు హక్కు లేదా తీసుకుంటానికి?
క్రెడిట్ కార్డులకెళ్ళి నువ్వు పని చేస్తే తీసుకో, పని చేస్తే తీసుకో.
చేస్తున్నా కదా, అన్నీ చేస్తున్నా అన్నీ చేస్తున్నా.
ఏం పని? ఏం పని? ఏది బెట్టింగ్ లాడా?
నేను ఒక్కనే కాదు, దునియా మీద మస్తు మంది ఆడుతారు బెట్టింగ్లు,
దునియా మీద మస్తు మంది ఫెయిల్ అవుతారు కూడా జీవితంలో.
అర్థమైందా? నేను ఒక్కనే ఆడతలేను బెట్టింగ్లు.
దునియా మీద మస్తు మంది ఫెయిల్ అవుతారు కూడా జీవితంలో అంటున్నా.
అరే నువ్వు ఇతనే సతాయిస్తున్నావు అనుకో చూడు మరి.
నీ కాలు మొక్తా బావా, జర బంద్ చేయు.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం.
ఇట్లా ఎన్ని రోజులు బ్లాక్మెయిల్ చేస్తావే?
నేను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నా, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నా.
అరే ముప్పై వేలు వాడుకునేనే నేను, ముప్పై వేలు
ముప్పై వేలు అంటే నీకు చీప్ అయిపోయింది కదా, ముప్పై వేలు అంటే నీకు చీప్ అయిపోయింది కదా అని అడుగుతున్నా.
చీపే
అయితే ఇప్పుడు ఒక పది రూపాయలు ఇయ్యి నాకు.
వస్తాయి, పని చేసినప్పుడు వస్తాయి నాకు, వస్తాయి.
ఎప్పుడు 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 చేస్తావు?
ఇగో నువ్వు ఇతనే టార్చర్ చేసినావు అనుకో, నేను కాల పెట్టుకుంటా చెప్తున్నా.
నలభై ఏళ్ళు దగ్గరకు వస్తాయి ఇక. ఇంకెప్పుడు చేస్తావు అంటున్నా.
ప్లీజ్ నీకు దండం పెడతా, కడతా, నువ్వేం దాన్ని
నేనే నీకు దండం పెడతా, నేనే నీకు దండం
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం.
పెడతా. నీ వాంఛన అయితా జర ఈ భయం అన్నీ బంద్ చేసుకో, ఏదైనా డ్యూటీలో జాయిన్గా జాయిన్. అర్థమవుతుందా నీకు?
అరే నువ్వు నువ్వు ఆగే, నువ్వు కడతా ముప్పై వేలకు దేనికి ఎక్కబోతలేను.
ఏంటి కాదు నీకు ఆదివారంలో వారంలో రెండు మూడు సార్లు ముక్కలు ఎన్ని ముద్ద దిగది, మళ్ళీ పని లేదు ఏం లేదు, పైసలు ఎట్లా ఖర్చు చేస్తున్నావు?
చికెన్లో మనవాడా, ఈ చికెన్ మీనే ఉందా నీ పానం అంతా?
నేను డ్యూటీ ప్రశాంతంగా చేసుకోలేకపోతున్నా. ఆడికి ఫోన్ చేసి చెప్తాడు ఆడు నాకు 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 డ్యూటీ కాడ క్రెడిట్ కార్డు ఫోన్ చేశాడు, ఎందుకు చేసిండు
ఓలకు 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 ఓలు ఓడి చేసిండు, ఆడెందుకు చేసిండు అవలగాడు? అవలగాడు నాకే నాకు తెలియదు.
నీకు తెలియదా? ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడి నాకు లేదు నీకు కాదని చెప్పు.
అరే ఏం చేస్తున్నావే ఊరికే నువ్వు ప్రతిదానికి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. నీ ముప్పై వేలకు దేకపోతున్నా, నీ ముప్పై వేలకు దేకపోతున్నా.
నేనా నా ముప్పై
ఆడ జన్మకు ఎన్ని శోకాలో చిన్ని.
వేల మరి కట్టు ఇప్పుడు, కట్టు ఇప్పుడు.
ఏడా కడతా, మెల్లగా కడతా కడతా.
మా ఇంటికాడ పోయి కూర్చున్నాడు అన్నాడు. నువ్వు ఇప్పుడు కట్టు, మా ఇంటికాడ పోయి కూర్చున్నాడు అంటాడు.
ఇగో ఈసారి ఇవాళ లాస్ట్, ఇవాళ లాస్ట్ ఇవాళ పెట్టుకొని నేను
ఫోన్ చేసి చెప్పు ఇప్పుడు నా ముంగట, నా ముంగట ఫోన్ చేసి చెప్పు ఇప్పుడు. నీకే చెప్పేది.
నీ కాలు మొక్కుతా బావా, ఇవన్నీ బంద్ చెయ్యు. మనకు ఎవ్వరు లేరు, నాకు నువ్వు నీకు నేను ఇద్దరు, ఒక పిల్లు ఉన్నది. మనకు ఎవ్వరు ఏం హెల్ప్ చేయరు, పైసలు ఎవ్వరు ఇయ్యరు, మనమే చేసుకోవాలి.
నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరం నువ్వు నేను.
నేను నేను ఫస్ట్ నేను ఇప్పుడే పెట్టింది, మళ్ళీ ఇప్పుడు పెట్టా ఇక లాస్ట్ ఇదే టైం.
ఎన్నిసార్లు చెప్తావు ఇట్లా? బతకన్నా ఉండన్నా లేదా నీకు చెప్పు మరి.
అరే ముప్పై వేలే, ముప్పై వేలు
నా సరే నాకు ఒక పది రూపాయలు ఇవ్వవా ఇప్పుడు?
ఇస్తా ఇస్తా ఇక ఇక ఇరవై రూపాయలు, ఇక నలభై రూపాయలు.
ఇయ్యి మరి, ఇప్పుడే ఇయ్యు. ఏం చేసుకోవాలి ఇట్లా?
మరి నువ్వే పది రూపాయలు అడిగినావు.
ఏం చేసుకోవాలి ఇట్లా అంటున్నా?
మరి
ఏం చేసుకోవాలి? నాకు ఒక వస్తువు, పాపకు ఒక బొమ్మ తీసుకురా పోయి ఇట్లతో.
అరే నువ్వు ఇట్లాంటి సెంటిమెంట్ డైలాగులు వాడకు, అర్థమైందా?
నువ్వు ఇప్పుడు ముప్పై వేలు కట్టు, లేకపోతే ఫోన్ చేసి ఆడ ఆడికని బొమ్మని చెప్పు. నేను కడతా, ఆడికని బొమ్మని చెప్పు. మళ్ళీ నాకు ఇంకొకసారి మా ఆఫీస్ కాడికి నాకు ఫోన్ రావద్దు.
అరే నేను చచ్చిపోమంటావా ఇట్లనే చేస్తే?
నేను చచ్చిపోవాలా? మరి చచ్చిపోతా. ఇజ్జతి ఇజ్జతి ముఖ్యం.
అరే నువ్వు ఆగి కూరగాయలు ఖరాబ్ అవుతుంది.
ఇట్లా ఎన్ని రోజులు చేస్తావా ఇంకా? ఎన్ని రోజులు చేస్తావు ఇట్లా? నీకు చెప్తుంటే అర్థమవుతుందా లేదా? అరే ఫోన్ చేయవా?
ఓలోకి వేయాలి, ఓలోకి వేయాలి.
మా ఆయనకి ఫోన్ చేయి, క్రెడిట్ కార్డుకి క్రెడిట్ కార్డుకి నువ్వు వెళ్ళదీసుకో పైసలు.
ఏ క్రెడిట్ కార్డుకి? అరే నేను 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 చేసుకుంటానే, ఎందుకు?
చెయ్యి ఇప్పుడు చెయ్యు. నువ్వు ఇవన్నీ బంద్ చేసి మంచి
అరే ఆగు, అరే కంట పడుతుంది.
పడని కావాలి నేను.
అరే సస్తావు నువ్వు ముప్పై వేల కోసం సస్తా ఇక, మస్తే ఉన్నావు నువ్వు ఇక.
ముప్పై వేల కోసం నీకు ఫోన్ చేసి మీ ఇంటికి పోతే తెలుస్తుంది.
ఎవరికి నేను నన్ను ఫోన్ చేస్తా, నువ్వు నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ముప్పై వేల కోసం చెయ్యి ఇప్పుడు చెయ్యు. ఆడ పోయి మా ఇంటి ముంగట ఉన్నాడు.
నేను నీకు దండం పెడితే నేను ఈ ముప్పై వేల కోసం నన్ను టార్చర్ చేస్తున్నావు.
నేనే నీకు దండం పెడతా. నీకు చెప్తే అర్థమవుతుందా లేదా?
ఇట్లనే చూడు, ఉడుకుడుకు నూనె మీద పోసుకుంటా చూడు మరి.
నువ్వు కాదు, నా మీద పోయి, నా మీద పోయి
నీ మీదే పోస్తా టైం వచ్చినప్పుడు.
పోయి మరి చచ్చిపోతా.
సరే ఇప్పటి నుంచి బెట్టింగ్ యాప్ల తెరవై పోను, బెట్టింగ్ ఆడ, బెట్టింగ్లో పైసలు పెట్టా, ఏం చేయ, సరేనా?
ఇట్లా ఎన్నిసార్లు చెప్తావు?
పదిసార్లు చెప్పినా కదా, ఇది పదకొండోసారి. నేను ఖచ్చితంగా ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం.
ఇది కూడా ఇంకొకసారి లెక్కేసుకోవాలా?
ఇక మళ్ళా పోను, మళ్ళా పోను.
ఎట్లా ఎట్లా నాకు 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 నమ్మకం ఎట్లా రావాలి చెప్పు.
అరే నా మీద ఒట్టు, నా మీద ఒట్టు,
నాకు నమ్మకం ఎట్లా రావాలి? నీ నీ మీద వేసుకుంటే నేను నమ్మ. నా మీద వెయ్యి, నా మీద వెయ్యి ఇప్పుడు నువ్వు నా మీద వెయ్యు.
నా మీద ఒట్టు అని చెప్తున్నా, నా మీద ఒట్టు.
ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట.
చెప్పనమ్మా.
నా మీద వెయ్యు.
నాన్
ఇంకా జరసేపు అయితే మందు తెచ్చుకొని ఆడుతూ ఇంకా మందు నువ్వు చికెన్ తెచ్చుకునే అందుకు నాకు తెలుసు.
అరే నేను చికెన్ వారానికి ఒక్కసారి తెచ్చుకుంటా కదా.
వారానికి ఒక్కసారి, వారానికి మూడు సార్లు తింటావు, మిగిలిన రోజులలో గుడ్లే తింటావు. నువ్వు కూరగాయలు ఎప్పుడైనా తిన్నావు? నువ్వు? నువ్వు ఇంకొకసారి ఆ బైక్ మీద తిరిగే అన్న ఏమంటారు అన్న చేసుట్లనే నువ్వు ఇట్లా తయారైనవు. అన్న అవి చెప్తాడు కదా బెట్టింగ్లు, అవి అవి నువ్వు చెయ్యకు. వీడియోలు చూడు కానీ ఆ బెట్టింగ్లో చెయ్యకు. ఇక
sunny yadhav అన్న చాలా మంచోడు తెలుసా నీకు?
నేను చెడ్డోడని అంటలే, నువ్వు అట్లా బెట్టింగ్లు చెయ్యకని అంటలే.
ఓలైనా బతకనికే చేస్తారు, ఓలైనా బతకనికే చేస్తారు వీడియోలు.
నీది బతికేది లేదు, ఇది జీవితం నాశనం చేసుకునేది.
అర్థమైన? సన్నీ యాదవ్ అని అంటే నాకు ఇష్టం.
నీకు ఇష్టమైతే ఈ జీవితం ఖరాబ్ చేసుకోవద్దు కదా.
ఓలు ఇప్పుడు భయ్య సన్నీ యాదవ్ అన్న చేస్తా జీవితం ఖరాబ్ అయిందని ఏమన్నా?
ఎందుకు బెట్టింగ్లు చేస్తున్నావు మరి? అన్న వీడియోలు చూసే కదా.
ఏదో ఒక్కసారి రెండు సార్లు చేసినా ఒక్కటేసారి పోయినాయి కదా. ముప్పై వేలకే గిట్లా అంటున్నావు, లక్షలు ఓడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎన్ని సరే లక్షలు పడగొట్టుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేస్తా ఏం చెయ్య,
నీ దగ్గర లక్ష ఉన్నాయా ఫస్ట్ నాకు అది చెప్పు.
నీ ముప్పై వేలు కట్టేస్తే నేను ఊరికే దమ్ దమ్ చేయకు.
అదే మరి కట్టు మరి, ఇప్పుడు ఇప్పుడు కట్టు.
ఏ ఏది నాన్ నాన్ వేసి అన్న వీడియోలు చూస్తున్నావా నువ్వు?
అది చూడు ఇంకా బాగుపడతావు. ఎట్లా చేయాలి ఏంటిదనేది తెలుస్తుంది.
బాగుపడతా అంత లేదు. ఆయన గిట్ల కంటే ఆయన గిట్లా చూడు, ఆయన వీడియోలు ఎట్లుంటాయో తెలుస్తుంది.
ఏంటి చూస్తా చూస్తా కాబట్టి
అయినా గాల వీడియోల కోసం మనకేంది, నువ్వు నా ముచ్చట మాట్లాడు.
నువ్వు గా వీడియో చూసే కదా ఇప్పుడు బెట్టింగ్లు చేస్తున్నావు.
అరే ఒక్కటేసారి చేసిన నేను, ఒక్కటేసారి చేసిన
ఆ ఒక్కసారి కూడా ముప్పై వేలు ఒడగొట్టచ్చినావు కదా,
వస్తాయేమో అనుకున్నా, వస్తే అరవై వేలు తీసుకుంటుంటివి కదా.
అరవై వేల.
ముప్పై వేలకు ముప్పై వేలు వస్తుండే.
అట్లాంటి పైసలు నాకు అద్దే అద్దు, నాకు అద్దే అద్దు అట్లాంటి పైసలు.
ఇప్పటి నుంచి ఆయన వీడియోలు చూడ, ఆయన ఏం చేయ సరేనా? మొర్రో
ఇప్పుడు ఫోన్ చేసి చెప్పాలకి మా ఇంటికాడ ఉన్న వాళ్ళకు, క్రెడిట్ కార్డు వాళ్ళకు చెప్పు.
ఓలకు చెప్తా ఓ ఇప్పటి నుంచి నేను కట్టేస్తా అని చెప్పిన. నా గోల్డ్ ఉంది కదా, నా గోల్డ్ అమ్మేసి కట్టేస్తా నేను.
నువ్వు వాళ్ళకు ఫోన్ చేసి కట్ కడతా అని చెప్పు.
నా గోల్డ్ ఉంది కదా, గోల్డ్ అమ్మేసి కట్టేస్తా.
ఇంటికాడికైనా నన్ను ఎలగొట్టు ఫస్ట్.
నా గోల్డ్ ఉంది కదా, గోల్డ్ అమ్మేసి కట్టేస్తా.
ఏడుందో ఏమో గోల్డ్ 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 అంటుండు.
నాది నా చైను, నా చైను ఉన్నది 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 చూపిస్తా.
ఏడుంది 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 ఇప్పుడు అంటున్నా. ఏడా ఏడా ఏ చూపెట్టు చూపెట్టు ఇప్పుడు ఇప్పుడు చూపెట్టు.
ఎందుకు చూపియా? చూపిస్తా చూపిస్తా అంటున్నా.
మర్యాదగా చెప్తున్నా, ఇప్పుడు అలా ఫోన్ చేసి ఇంటికాడికి మమ్మని చెప్పు.
గాల వీడియోలు చూడకంటున్నావు. అని ఏందనుకున్నావు?
ఏంది ఏంది వాళ్ళకు
భయ్య సన్నీ యాదవ్ అంటే దేవుడైనా దేవుడు భయ్య సన్నీ నాకు నాకే దేవుడు. ఒకవేళ ముప్పై వేలకు ముప్పై వేలు వస్తే ఏం చేస్తుంటే చెప్పు.
మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు చెయ్యి మరి.
అరే నేను ఏం చెయ్యవా, నేను ఏం చెయ్యా.
నాకు తెలియదు ఇక ఏం చేద్దాం అనుకుంటున్నావో నాకు తెలియదు, నాకు అర్థమవుతలేదు.
తోలుకరాపో తోలుకరాపో మీ పోదాం తోలుకరాపో.
అందరూ చచ్చిపోవాలన్నా మరి ఏం చేయాలన్నా అర్థమవుతలేదు ఇక.
ఏ ఈ బ్లాక్మెయిల్ చేసి బంద్ చేసుకో.
వాళ్ళు వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ నేనా నువ్వా?
మరి నువ్వే చేస్తున్నావు నన్ను. మరి
జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నావు. ఇటు చూడు, జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నావు తెలుసా? జీవితం మొత్తం నాశనం చేస్తున్నావు.
నేను చికెన్ మొత్తం మీద మీద పోస్తా ఉరుకుడు నేనే.
పోయి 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 సంపు సంపు.
నేను ఒక్కటిసారి చూసినా చెప్తున్నా కదా, భయ్యా సన్నీ యాదవ్ వీడియోలు నేను చూడలే ఒక్కసారి.
మరి ఇంకెందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? ఫోన్ చేసి చెప్పు.
ఒక్కసారి. అన్న చాలా మంచోడు తెలుసా నీకు?
నేను ఏమంటున్నా నీకు అర్థమైందా? నీకు అర్థమైందా అని అడిగిన.
అర్థమైంది.
మరి ఆయన దగ్గరనే ఉండిపోయి ఈడెందుకుంటున్నావు?
ఎంత టార్చర్ ఆ ముప్పై వేల కోసం. ఎప్పుడైనా చూసినా కోసం లేవు ముప్పై వేలు. అరే అవ్వ నీకు దండం పెడతా, పైసలు కడితే వెళ్ళిపోను వాటి ఫస్ట్.
చూడలేనయ్యా, చూడలేను.
నాకు ఆకలి అవుతుంది, పని అవుతుంది.
నువ్వు ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి చెప్పు ఇప్పుడు.
ఆ క్రెడిట్ కార్డు ఫోన్ చేసి చెప్తా, నేను ఫోన్ చేసి చెప్తా, ఫోన్ చేసి చెప్తా, చెప్తాను చెప్తున్నా కదా.
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు కావాలి నాకు.
అరే చెప్తాను చెప్తున్నా కదా, చెప్తా.
చెయ్యి, చెప్పు.